సార్, మీ చెప్తున్న ఫార్ములా ప్రకారమే సంక్షేమము అభివృద్ధి సమతూకమైనప్పుడు తెలంగాణలో టీఆర్ఎస్ దాదాపు అదే పని చేసిందిగా, అయినా కూడా ఓడిపోవాల్సి వచ్చిందిగా. మరి దీనికి కారణం?
కరెక్ట్. మీరు తెలంగాణ చూస్తే విచిత్రంగా హైదరాబాద్ నగరము శివారులో ఇరవై నాలుగు సీట్లు, ఒక్క సీటు కాంగ్రెస్కి వచ్చిందా?
సార్ లేదు, మొత్తం అంతా టీఆర్ఎస్ సార్.
అంటే ఏం జరుగుతుంది? అభివృద్ధి అవసరం, సంక్షేమం. కానీ ఒకటి రాజకీయ తీరులో మనందరికీ తెలుసు, కుటుంబ పాలన, అవినీతి, వృధా ఖర్చు కాళేశ్వరం ఉందని మొట్టమొదటి చెప్తున్నా. ఆ మొట్టమొదట ఇరవై ఏళ్ల క్రితం గొంతెత్తిన వాడిని నేను. అప్పుడు ఎవరు మాట్లాడలే, కాంగ్రెస్ పెద్దలే ఆనాడు చేవెళ్ల కానుక పేరుతో నన్ను వ్యతిరేకించారు. ఇప్పుడు అంతా అయ్యాక మనకు దొంగలు పడ్డా కారణాలు కుక్కలు మరుగుతున్నాయి. ఇప్పుడు ఉపయోగం ఉంది? నష్టం జరిగిపోయిన తర్వాత పొరపాట్లు జరిగినాయి, అధికార కేంద్రీకరణ, ఒక అహంకార ధోరణి, అది ఒక పక్కన పెట్టండి, అది వ్యక్తిగత అది రాజకీయ శైలి అనుకోవచ్చు, పొలిటికల్ కల్చర్ అనుకోవచ్చు. కానీ ఆర్థికంగా అభివృద్ధిలో ఏమైందంటే, నేను మొట్టమొదటి చెప్తున్నాను, ఒక మహానగరంలో అభివృద్ధి ఫలితాలు కనిపించినంతగా సామాన్య ప్రజలకి మారుమూల గ్రామాల్లో కనిపించడం లేదు. కొంత అభివృద్ధి జరుగుతుంది, ప్రజల జీవితాన్ని తాకటం లేదు. కాబట్టి తెలంగాణలో వచ్చినటువంటి ఎన్నికల ఫలితాన్ని ఈ దేశం మొత్తం గుణపాఠంగా తీసుకోవాలి.
సార్.
జాతీయ స్థాయిలో కానీ రాష్ట్రంలో కానీ అభివృద్ధి ఉన్నా కూడా అది మహానగరాలకే ప్రధానంగా పరిమితమైనట్టయితే, మారుమూల ప్రాంతాలకి ముఖ్యంగా చిన్న పట్టణాలు వచ్చి ఎక్కడికక్కడ మాకు ఇక్కడ స్థానికంగా ఆర్థికంగా పెరుగుతాము, మా పిల్లలకు ఉపాధి వస్తుంది, మాకు ఉపాధి వస్తుంది, మేము పెరగగలం, ఆదాయం పెరుగుతున్న నమ్మకాన్ని కలిగించకపోతే రాజకీయ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ సంక్షోభంలో పడతాయి. కాబట్టి దీని నుంచి నేర్చుకోవాల్సింది ఒకటి, ఖచ్చితంగా నేను అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, సంక్షేమ అభివృద్ధికి సమతూకాన్ని తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన మాట వాస్తవం. గతంలో చేసినటువంటి అభివృద్ధిని కొనసాగించిన మాట వాస్తవం. అటు రాజకీయంగా ఎన్ని విభేదాలున్నా కూడా చంద్రబాబు నాయుడు గారు చేసింది రాజశేఖర గారు కొనసాగించారు, రాజశేఖర గారు కాంగ్రెస్ పార్టీ చేసిన దాన్ని టీఆర్ఎస్ కొనసాగించింది. దానిలో ఎవరికీ అనుమానం లేదు, అందరూ ఒప్పుకుంటారు, మీరు ప్రైవేట్గా అందరూ ఒప్పుకుంటారు, పబ్లిక్గా ఏమనుకున్నా కూడా.
సార్.
కానీ ఒకటి రాజకీయ సంస్కృతిలో పొరపాట్లు, అంతకు మించి ఆర్థిక నమూనాలో ఇది దేశానికి చాలా కీలకమైన గుణపాఠం. నేను మొట్ట నేను మళ్ళీ మళ్ళీ వాదిస్తున్నాను, చిన్న పట్టణాలను మీరు అభివృద్ధి చేయకపోతే మారుమూల ప్రాంతాల నుంచి కూడా కొన్ని వందల కిలోమీటర్లు పొట్ట చేత పట్టుకుని రక్కాడితే కానీ డొక్కాడక మహానగరాలకి సామాన్యులు చిన్న చిన్న నైపుణ్యంతో వెళ్లాల్సిన అవసరం వస్తే, ఇక్కడ దుర్భరమైన జీవితం బతకాల్సి వస్తే ఆ నమూనా దేశానికి పనికిరాదు.
ఓకే.
ఎక్కడికక్కడ చిన్న పట్టణాలు రావాలి, చిన్న చిన్న నైపుణ్యాలతో మీరు మహానగరాలు వెళ్ళాల్సిన అవసరం లేకుండా గౌరవప్రదమైన జీవితం అందాలి. వ్యవసాయానికి పరిశ్రమలకి సంధానం కావాలి, గ్రామానికి పట్టణాలకి మధ్య సంధానం కావాలి. కాబట్టి తెలంగాణలో ఎన్నికల ఫలితం దేశానికే గుణపాఠం.